Trailer చూస్తే చాలా బాగుంది. మీరు మీ క్యారెక్టర్ చాలా సీరియస్నెస్ ఉంది. కానీ ఒక చోట మాత్రం బాగా నవ్వు నవ్వు వచ్చింది. అంటే మీకు vijay devarakonda లాంటి మొగుడు వస్తాడని. మీకు vijay devarakonda మధ్య గొడవలు సాల్వ్ అయిపోయినట్టేనా? విజయ్ ఫ్యాన్స్ ఏ విధంగా రిసీవ్
అసలు నేను ఆ- దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకోవట్లేదు. ఎలాగైతే ఇప్పుడు ఒక మెసేజ్ ఇద్దామని సినిమా ద్వారా, నేను కూడా అప్పుడు ఒక మెసేజ్ ఇద్దాం అనుకున్నాను. అలా స్టేజ్ మేనర్స్ కాదు అనే ఒక్క టాపిక్ అంతే అది.
అంతే.
Because ఎవరన్నా we with great power comes great responsibility. ఒక చోట మనకి ఫోకస్ లైమ్లైట్ ఉన్నప్పుడు ఒక పద్ధతిగా ఉండాలి. ఆ, ఆ పద్ధతి అనేది ఒక్కొక్కళ్ళకి ఒక్కోలా ఉంటుంది. కానీ కొన్ని మితిమీరినవి అందరికీ తెలుస్తుంది. ఇన్ఫ్యాక్ట్ నేను మిమ్మల్ని అడుగుతాను, మీకు ఎందుకు తప్పు అనిపించలేదు మీ అందరికీ ఆ టైంలో అని క్వశ్చన్ నేను ఎప్పుడు అడుగుదాం అనుకుంటా. నేను నేను మాట్లాడాల్సి వచ్చింది, మీరు అందరు మాట్లాడలేదు కాబట్టి మీ తప్పే అది. మళ్ళీ మీరే నన్ను ఉల్టా ఉల్టా చోర్ కొత్వాల్కు డాటే.
మేము ఎప్పుడు అట్లా అనుకోలేదండి. తప్పు ఉంటే తప్పు కంపల్సరీగా.
మీరు ఎందుకు అప్పుడు అన్నారా వెంకట్ గారు? మీరు
నేను విజయ్ని కూడా అడిగాను తెలుసా మీ గురించి, ఎందుకు ఈ గొడవ
పోన్లేండి, ఇప్పుడు వదిలేద్దాం ఇంకా. అంటే we just have to learn అండి.
అడిగానా లేదా మీరు అడగండి, చూడండి వీడియోస్ చూడండి, నేను అడిగానా లేదా అనేది.
We just అడిగితే ఎలాంటి సమాధానం వచ్చింది?
అంటే
ఆమెను అడగండి అలా. నేను అలా డిస్రెస్పెక్ట్ చేయలేను. It was it was I don't hate anybody. It was a certain situation that I I thought it was not right. అంతే, అయిపోయింది. If we all learn from it, all of us. నేను నేర్చుకోవాలి. నేను ఒక రకంగా చెప్పాల్సింది ఇంకో రకంగా చెప్పాను. నేను నేర్చుకున్నాను చాలా. ఓ అన్నిటికీ గై గైమని ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాను నేను, ఇప్పుడు కాదు అప్పుడు. సో నేను నేర్చుకున్నాను అవుట్ ఆఫ్ my experience కదా శివ.
ఓకే,
సో సో ఆ టాప్ అది కావాలని మా డైరెక్టర్ గారు నన్ను అడిగారు. నేను అన్నా చేసేద్దాం, నాకేం గ్రడ్జెస్ పర్సనల్గా ఏం లేవు. It's just మీరు అందరు నవ్వుకున్నారా? That's it, that's what we want and we're successful, that's.
yes, Pawan గారితో హరిహర వీరమల్లు డ్యాన్స్ స్క్రీన్ చేశారనుకున్నారు, ఎలా ఉంది పవన్ ఆయనతో చేయటం స్క్రీన్ అసలుకి?
ఈ రెండే ఎక్స్పెక్ట్ చేశాను నేను. ఎలా ఒకప్పుడు దానివల్లే నా నా ట్రెండ్ స్టార్ట్ అయిపోయింది, నన్ను ట్రోల్ చేసే trend once upon a time. But ఇది ఈ ఆ డైరెక్టర్ గారు, నేను ఏం రివీల్ చేయలేను. Director is a very good friend of mine. ఆయనతో నేను ఫస్ట్ సినిమా సినిమాటిక్ వర్క్ ఆయనతోనే స్టార్ట్ చేశాను. నేను చాలా మీకు లీక్స్ ఇస్తున్నాను, కానీ మీకు ఏంటంటే ఇది ఒక పజిల్లా ఉంటుంది. బోల్డ్ next one week ten days మంచి ఆర్టికల్స్ వస్తాయి. So he's a friend and తను అడగడం జరిగింది. ఆ తర్వాత నేను అనుకున్నాను కూడా, నేను పాటలు నాకు నటన నీ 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 సొత్తు I mean నీ వల్ల కాదు అని ఎవరన్నా అంటే తప్ప నేను పాటలు చేయడానికి ఇష్టపడను. బేసిక్గా ఏ సినిమాలోనే ఎవరైనా పాట అడిగితే క్యారెక్టర్ లేదా అని అడుగుతాను అనమాట. నాకు యాక్టింగ్ అంటే అంత నచ్చేసింది. To I really love performing. So ఆ పాట చాలా బ్యూటిఫుల్ సాంగ్. నేను చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి ఎప్పుడు ఏదో ఒకటి రిలీజ్ అవుతుంది అనుకునే టైంలో ఆయన పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్కి వెళ్ళిపోవడం and his his entire purpose of life changed. Maybe it was there, but మనకి కొంచెం లేట్గా, నాకు లేట్గా అర్థమైంది. And I'm so proud today that I got to spend a little time and I have a cherished memory with our you know the Deputy Chief Minister of Andhra Pradesh.
Okay okay Pushpa టూలో మీది క్యారెక్టర్ అయిపోయిందా చేయటం, షూట్ మొత్తం అయిపోయిందా, ఎలా ఉంది?
Yeah, ఇది చెప్పొచ్చు అని చెప్పారా మీకు ఎవరన్నా?
నాకు భయం, నేను చెప్పా, నాకు చివాట్లు పడతాయి మా సార్ నుంచి. నీకు వేరే వాళ్ళతో మాట్లాడు. మన సినిమా గురించి ఒక్కటి అడిగారా మీరు?
మనోహర్ మనోహర్ రెడ్డి గారు.
అడిగాను.
Hi sir. Hi sir, trailer చాలా బాగుంది.
Thank you sir.
నేచర్ని మిక్స్ చేశారు కదా, అంటే నేచర్ లవర్స్ అందరూ హై హింసనే కోరుకుంటారు, హింసను కోరుకోరు. కానీ మీరు మిక్స్ చేశారు థ్రిల్లర్ని.
అవును సార్. అవును
సో రెండింటికి బ్యాలెన్స్ చేసేటప్పుడు మెసేజ్ అయినా మిస్ మిస్ఫైర్ అవుతుందని అన్న డౌట్ వచ్చిందా? అంటే నాకు ట్రైలర్ వరకునే సినిమా కాన్సెప్ట్ తెలీదు.
sir. ఏ టోటలీ అండర్స్టాండ్ సార్. అది యాజ్ I told earlier, ముందుగా చెప్పినట్టు సంపత్ గారు కథ రాశారు, స్టోరీ, స్క్రీన్ ప్లే, డైలాగ్స్ తనే. సో నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. I took up the challenge. నాకు సంపత్ గారు స్క్రిప్ట్ ఇచ్చినప్పుడు I love the read the script అండి, చాలా బాగా నచ్చింది. కానీ సార్ నేను తీసుకుంటాను సార్, I do it అని చెప్పేసి we started working on it. నాకేంటి సార్, ఇప్పుడు మెసేజ్ సటిల్గా చెప్తే ఎప్పుడు వెళ్ళదు సార్ అది. I wanted to be hard hitting sir. అది ఆ హార్డ్ హిట్టింగ్ అవుతూనే వెళ్తుందన్న ఉద్దేశంతోనే ఆ కమర్షియల్ ఎలిమెంట్స్ ఎలా నేచర్ను మనం నాశనం చేస్తున్నాం అనే ఉద్దేశాన్ని, దాన్ని ఎలా మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో అలా చెప్పిన పాయింట్ సార్ అది. అంతే sir.
So all the best.
Thank you, thank you.
Anasuya గారు.
ఎంత బాగాను వీళ్ళు పడుకునేలా ఉన్నారు స్టేజ్ మీద అందరూ.
లేదు, నేను సినిమా గురించి అడుగుతున్నాను. ఈ సినిమాలో మీ క్యారెక్టర్ చాలా బాగుంది, ట్రైలర్లో చూసా.
Thank you sir.
కానీ కొంచెం అంటే యాక్షన్ ఎపిసోడ్ చేశారు, విలనిజం అనే టైప్ వచ్చింది. సో ఇలాంటి క్యారెక్టర్లు అంటే విలన్, లేడీ విలన్ క్యారెక్టర్స్ వస్తే ఫర్దర్గా చేస్తారా?
అలాగే అంటే
అంటే క- మీ క్యా- మీరు క్యారెక్టర్ డ్రివెన్ క్యారెక్టర్, ఏ క్యారెక్టర్ అయినా చేస్తారు.
యా యా నాకు ఒక్కటే ఆశ, ఆశ, అత్యాస, కక్కుర్తి ఏమన్నా వాడుకోండి.
ఇక్కడ అంటే కొంచెం యాక్షన్ ఉంది,
ఒక్కటే ఏంటంటే నేను ఎలాంటి క్యారెక్టర్ చేసినా క్యారెక్టర్ గురించి మాట్లాడుకోవాలనేది ఉంది. అది లీడ్ కావచ్చు, రెండు సెకండ్లది అవ్వచ్చు, అలా కనిపించి వెళ్ళిపోయినా కానీ అరే బయట అరే అనసూయ ఉంది బాయి అసలు అట్లా అట్లా మాట్లాడుకోవాలని నాకు ఒకటి ఒక ఆశ అంతే.
Lady super star fights ఉన్నా చేస్తారు.
so ఈ టైటిల్స్ కూడా నాకు అస్సలు ఇంట్రెస్ట్. ఇప్పుడే గీతాతో పెద్ద రాద్దాంతో దానికి ఆ టైటిల్స్ అసలు నాకు అర్థం కాదు. క్యారెక్టర్ సో సో my నా అచీవ్మెంట్ ఇప్పటిదాకా చెప్తాను. ఏ సినిమాలో నేను వర్క్ చేసిన ఇప్పటిదాకా ఆ సినిమా కాస్ట్, క్రూ, టీమ్ అందరూ నన్ను నా క్యారెక్టర్ పేరుతోనే పలకరిస్తారు ఇప్పటికీ. రైట్ ఫ్రమ్ క్షణం నన్ను ఏసీపీ అనే పిలుస్తారు. శేష్ అయినా లేకపోతే రవికాంత్ పేరేపు, మరి అనసూయత్త కాదు, నేను రంగమ్మత్త,
అనసూయత్త, రంగమ్మత్త,
రంగమ్మత్త అని పిలవడం, మీరందరూ నన్ను రంగమ్మత్త అని పిలుస్తారు.
రంగమ్మ.
సో అట్లా నన్ను చెప్పు,
సోషల్ మీడియాలో అనసూయత్త అని వెళ్తుంది కదా,
అది వాళ్ళు కదా, నేను పలకాలి కదా దానికి. ఎవరికి నేను అత్త, మీరు నేను చుట్టాలమా, మీ అమ్మ మా నాన్న ఏమన్నా
కాదా?
చుట్టాలం మనం అయితే మీడియా చుట్టాలం కదా.
ఓకే మీడియా చుట్టాలు కదా.
సరే, డైవర్ట్ అవుతుంది, divert అవుతుంది.
But so what I'm trying to say is my sisters, నాకు నేను పెద్దదాన్ని, నాకు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. నన్ను ఇంకెవరన్నా అక్క అంటే వాళ్ళు వచ్చి పొడి చేస్తారు తెలుసా మీకు, ఎవరు నీకు అక్క అని. సో ఆ టైప్. సో క్యారెక్టర్స్ పరంగా నన్ను గుర్తు అలాగే. So that's my achievement.
I got drifted so badly. What was the question?
Any character అంటే విలనిజం, విలన్ క్యారెక్టర్స్ వచ్చిన.
So villain అని కా- మీ so my first film debut క్షణం, నేను నెగటివ్ character చేశాను.
Yeah yeah
ఇప్పుడు పుష్పలో దాక్షాయిని నెగటివ్ క్యారెక్టర్. ఈ సినిమాలో నేను నెగటివ్, పాజిటివ్, గ్రే ఏం చెప్పలేను. But am I audible? ఒక విషయం ఏంటంటే చాలా హిడెన్ థింగ్స్ ఉన్నాయి. Trailer is just like a first look. ట్రైలర్లో కనపడనివి, మీ అందరినీ చాలా ఎక్సైట్ చేసేవి థియేటర్లో, సినిమాలో చాలా ఉంటాయి. That I can promise.
okay, all the best.
So thank you.
Rajendra గారు, అనసూయ గారు, మురళి గారు, ఒక్కటే క్వశ్చన్కి ముగ్గురు ఆన్సర్ చేయొచ్చు. రెండు వేల పద్దెనిమిది జూలై పదిహేడవ తారీఖున ఒక గ్రీన్ ఛాలెంజ్ అనేది ఉద్యమం స్టార్ట్ అయింది. ఈ ఉద్యమం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మనం అనుకున్నట్టుగా తెలంగాణలో సిక్స్ పర్సెంట్ ఆఫ్ గ్రీనరీ పెరిగింది. ఈ ఒక్క పర్టికులర్ టాపిక్ మీదే. ఆ టాపిక్ని ఉద్దేశించి మీరు కథ తీసుకోవటం జరిగిందా, లేకపోతే ఇదంతా బాగుంది గ్రీన్ ఛాలెంజ్ అనేది బాగుంది అనే పాయింట్లోంచి తీసుకున్నారా, లేకపోతే అనసూయ లాంటి ఒక ఫైర్ బ్రాండ్ని ఈ సినిమా కనెక్ట్ చేసుకోవడానికి రీజన్ ఏంటి? అంటే పార్టీ పరంగా కూడా మీరు అంటే టీఆర్ఎస్లో సంతోష్ జోగినపల్లి గారు చేసిన ఉద్యమం అది చాలా పెద్ద సక్సెస్ దేశవ్యాప్తంగా కూడా. మన సినిమా తారలు కానీ రాజకీయ నాయకులు అందరూ కూడా దాని గ్రీన్ ఛాలెంజ్ని తీసుకొని తెలంగాణలో ఎస్పెషల్లీ సిక్స్ పర్సెంట్ ఆఫ్ గ్రీనరీని పెంచారు. ఇట్స్ చాలా పెద్ద విషయం యాక్చువల్లీ. మీరు సినిమాకి దీన్ని ఎలా రిలేటబుల్ చేసుకుంటారు? అంటే మీ సినిమాలోనే ఆ కాంటెంట్ ఉంది కాబట్టి.
శివ గారు, యాక్చువల్గా మాకు అప్పటికి మీరు అన్నట్టు టూ థౌజండ్ సెవెంటీన్ ఏదో చెప్పి ఎయిటీన్ చెప్పారు కదా, ఆ, చెప్పినట్టు మేము ఫస్ట్ మా టీజర్ వదిలిన తర్వాత, మేము ఏదైతే ఆ షు- పూజ రోజు బయటికి వదిలిన తర్వాత మా ఆ టీజర్ చూసి ఆ గవర్నమెంట్ తరపున సంతోష్ గారి మనుషులు మా దగ్గర రావడం, కలవడం జరిగింది.
ఎయిటీన్ కరెక్ట్ జూలై సెవెంటీన్త్ అది కరెక్ట్గా ఇదే రోజు.
మీరు మంచి సినిమా చేస్తున్నారు, మాకు రిలేటెడ్గా ఉంది, మేము కూడా మీకు ఏమైనా ఎంకరేజ్ చేస్తామని చెప్పేసి ఆ కాన్సెప్ట్ని వాళ్ళు ఎంకరేజ్ చేశారు అంతే. సంపత్ గారు రాసుకున్నది ఇక్కడ గవర్నమెంట్ అని అదని ఎక్కడ కానీ రిలేటెడ్ కాదు.